హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి దాబా స్టైల్ ఎగ్ ఖీమా కర్రీ. ఏంటి ఈమె దాబా స్టైల్ ఎగ్ ఖీమా అంటుంది, అసలు బాగుంటుందా ఈమె చేసేది అనుకుంటున్నారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ ట్రస్ట్ మీ అసలు మీరు ఒక్కసారి నా వీడియో చూసి ట్రై చేశారంటే డెఫినెట్గా మీరు ఇంకోసారి దాబాలో తినరండి, అంత టేస్టీగా ఉంటుంది. యాజ్ టీజ్ ఫాలో అయిపోండి, దాబా స్టైల్లో ఎలా ఉంటుందో మీకు యాజ్ టీజ్ అలానే చూపిస్తాను. సో కొలతలు, క్వాంటిటీ ఎంతెంత తీసుకోవాలి ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పిస్తాను నేను వీడియోలో. సో మీరు కూడా డెఫినెట్గా యాజ్ టీజ్ చేసేయండి, దాబా స్టైల్ ఎగ్ కీమా కర్రీని ఆస్వాదించేసేయండి. ఈ ఎగ్ కీమా చపాతీ, పూరి ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. So let's get start our video. So stove పైన ఒక కడాయి పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త వేడయ్యాక కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసేసి అవి కాస్త వేగిపోయాక ఉల్లిపాయలు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. పెద్దవైతే మూడు వేయండి, చిన్నవైతే నాలుగు వేసుకోండి. సో ఇలా వేసాక ఒక వేయించుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి త్రీ టు ఫోర్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటా ముక్కలను కూడా ఇలా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసేసేయండి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ అలా వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా వేగిపోతాయి. సో వేగాలంటే కొంచెం ఉప్పు వేయాలి కదా, కొంచెం ఉప్పు వేసి మంచిగా వేయించుకోండి. క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసారంటే మంచిగా వేగిపోతాయి టమాటాలు. చూసారా, వేగిపోయాయా పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి కలుపుతూ ఒక వన్ మినిట్ వేయించుకున్నామంటే అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. సో ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా వేయించుకున్న తర్వాతకి కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసేయండి. నాకు ఇక్కడ వీడియోలో స్కిప్ అయిపోయింది. సో మీరు పసుపు కూడా కొంచెం యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కలిపి ఒక వన్ మినిట్ వేగనిచ్చామంటే సరిపోతుంది. తర్వాతకి మనకి గ్రేవీ ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని కొన్ని వాటర్ వేసి మరొక టూ మినిట్స్ వరకు వేయించుకోండి. ఆయిల్ అంతా బయటికి వస్తుంది చూడండి ఇక్కడ. ఆ మాదిరిగా ఆయిల్ అంతా బయటికి వచ్చాక ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేసి ఒక్క ఎగ్ని ఇలా పగలగొట్టి వేసేసేయండి. ఇందులోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసేసేయండి. ఏంటి ఎగ్ కీమా అని చెప్పి ఉడకబెట్టిన ఎగ్స్తో చేస్తారు కదా, ఈమె పగలగొట్టి చేస్తుంది అనుకుంటున్నారు కదా.
నేను దాబా స్టైల్లో లాగా చేస్తున్నానండి. మీకు ఇలా ఇష్టం లేకుంటే ఓన్లీ మనం ఉడికించిన ఎగ్స్ని తురిమి తీసుకొని వేయించుకోవచ్చు. కానీ ఇలా చేయడం వల్ల మనకి మనం దాబాలో తిన్న ఫ్లేవర్ లాగానే ఉంటుందండి. ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. మనం ఇంకోసారి దాబాకి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకునే అంత ఫ్లేవర్బుల్గా ఉంటుంది ఈ రెసిపీ. సో ఇప్పుడు నేను ఇక్కడ త్రీ ఎగ్స్ని ఉడికించి తురిమి తీసుకున్నాను. మీరు కూడా ఇలా ఉడికించి తురిమి తీసుకొని ఇందాక వేయించుకున్న ఎగ్లోనే యాడ్ చేసేసి ఒక వన్ మినిట్ వరకు ఇలా కలుపుతూ వేయించుకోండి. చూసారా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక ఉడికించుకున్న టమాటా మరియు ఉల్లిపాయ గ్రేవీ ఉంటుంది కదా, అది మొత్తం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసి మంచిగా అంటే మంచిగా మెల్లగా కలపండి. కొంచెం మెల్లగా కలుపుతూ వేయించుకుంటే మనకి ఎగ్ మొత్తం స్మాష్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా మంచిగా కలుపుతూ వేయించుకున్న తర్వాతకి ఒక వన్ మినిట్ అలా వదిలేస్తే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మనకి యాజ్ it is dhaba స్టైల్లో కీమా లాగా కావాలి అనుకుంటే మాత్రం కొన్ని అంటే కొన్నే, నేను వీడియోలో చూపిస్తున్నంత మాత్రమే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ గ్రేవీ కావాలని ఎక్కువ వాటర్ వేసామంటే కర్రీ అంతా స్మాష్ అయిపోతుంది, గుర్తుంచుకోండి. సో అలా కొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా క్యాప్ పెట్టి ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే perfect perfect egg keema ready అయిపోతుంది. చూసారా, ఇక్కడ ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చే వరకు వేయించుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసేసుకోండి. అంతే అండి, ఇంకా మన dhaba style egg keema ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి. సో రెసిపీ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో మీరు కూడా ట్రై చేసేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంకా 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 ఎన్నెన్నో వీడియోస్తోని మీ ముందుకు వస్తుంటాను. So thank you. Please do like, share and subscribe to my channel. See in the next video. Bye. డెఫినెట్గా ట్రై చేయండి ఈ వీడియోని, మీకు చాలా నచ్చుతుంది. రెగ్యులర్గా చేసుకునే eggrecipes కాకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేస్తూ ఉంటే మనకి నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ట్రై చేస్తారు కదా, డెఫినెట్గా ట్రై చేసేసేయండి. బాయ్.